Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీ మంత్రి గంటా శ్రీనివాసరావు నెక్స్ట్ స్టెప్ ఏంటి? వచ్చే ఎన్నికల్లో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది రాజకీయ వర్గాల్లో బాగా చర్చకు వస్తోంది. ఎందుకంటే ఓసారి పోటీ చేసిన సీటు నుంచి రెండోసారి పోటీ చేయడం అన్నది గంటా హిస్టరీలో లేదట. అందుకే ఈసారి గంటా భీమిలిలో పోటీలో ఉంటారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. దానికి తగ్గట్లుగా ఆయన ఎంపీగా పోటీ చెయ్యాలా, ఎమ్మెల్యేగా పోటీ చెయ్యాలా అన్నది హైకమాండ్ నిర్ణయం అంటూ ప్రకటనలు కూడా చేస్తున్నారు. నిజానికి గంటా పేరు విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రచారంలోకి వచ్చింది. ఇటీవలి కాలంలో ఆయన అక్కడ చాలా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. గంటా శ్రీనివాసరావు 1999లో Tdp నుంచి రాజకీయ ఆరంగేట్రం చేశారు. ఇప్పటి వరకు ఎక్కడా ఓటమిని చవిచూడలేదు. ప్రతి ఎన్నికల్లోనూ గెలుస్తూనే ఉన్నారు. అయితే ప్రతిసారీ కొత్త చోట పోటీ చేస్తున్నారు. 1999లో అనకాపల్లి ఎంపీగా గెలిచారు. ఆ తరువాత 2004లో అదే పార్టీ తరపున చోడవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. 2009లో ప్రజారాజ్యం తరపున అనకాపల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఆయన మళ్లీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి 2014 భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ప్రస్తుతం చంద్రబాబు కేబినెట్లో మానవ వనరుల శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఎంపీగా పోటీ చేసినా, ఎమ్మెల్యేగా పోటీ చేసినా ఎప్పుడూ ఓటమిని ఎరుగని నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు గంటా. భీమిలి నుంచి గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన సహచరుడు అవంతి ప్రస్తుతం ప్రత్యర్థిగా ఉన్నారు. భీమిలి నియోజకవర్గంలో Tdp చాలా బలంగా ఉంది. కానీ గంటా అనేసరికి కాస్త ఆలోచిస్తున్నారన్న ప్రచారమూ ఉంది. ఇదే విషయాన్ని మంత్రి గంటా గ్రహించినట్లే కనిపిస్తున్నారు. అందుకే ఎంపీ స్థానానికి పోటీ చేయడానికైనా రెడీ అంటూ సంకేతాలు ఇస్తున్నారు. మొన్నటి వరకు భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని పట్టుబట్టిన గంటా ఇప్పుడు కాస్త తగ్గినట్టు కనిపిస్తున్నారు. ఈ పరిణామాలతో ఈసారి గంటా సీటు మారొచ్చన్న ప్రచారం జరుగుతోంది.